మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మావోయిస్ట్ పార్టీ కమిటీ అధికార ప్రతినిధి అనంత్ ఎవరు? ఎందుకంటే ఇప్పుడు గడిచిన నాలుగైదు రోజులుగా, వారం రోజులుగా అనంత్ పేరు మారుమోగుతోంది మీడియాలో. దీనికి కారణం ఏంటంటే, మేము లొంగిపోవడానికి అంటే సేఫ్ ప్యాసేజ్ కావాలి, భద్రతా దళాల వైపు నుంచి అంటే ప్రభుత్వం వైపు నుంచి కాల్పుల విరమణను పాటించాలి, ఫిబ్రవరి పదిహేను వరకు మాకు టైం ఇవ్వండి అని ఆయన చెప్పాడు. ఆయన ఒక లేఖ విడుదల చేశాడు. ఈ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు లేఖ రాశాడు. కానీ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నుంచి స్పందన లేదు, కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. అందువల్ల అనంత్ ఏం చేశాడు, ఇంకొక లేఖ విడుదల చేశాడు. నవంబర్ ఇరవై ఎనిమిదిన ఉదయం ఈ లేఖ వచ్చింది. ఈ లేఖ వచ్చింది ఉదయం నవంబర్ ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఉదయం ఈ లేఖ విడుదల చేశాడు. ఈ లేఖలో ఏం చేశాడు, జనవరి ఒకటి వరకు టైం ఇమ్మన్నాడు. మేము ఒక్కరమే ఒకరొక్కరు లొంగిపోవడం కాదు, అంటే అతను ఏం చెప్పాడంటే మూడు రాష్ట్రాల సీఎంలకు లేఖ రాస్తున్నాము, జనవరి ఒకటిన సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమించుకుంటున్నాము, విరమించుకొని ఆయుధాలు వదిలిపెట్టి జనజీవన స్రవంతిలో కలిసిపోతాం. సో జనవరి ఒకటి వరకు ఈ కూంబింగ్ అనేది ఈ మూడు రాష్ట్రాలు ఆపాలి, మూడు రాష్ట్రాల భద్రతా దళాలు సంయమనం పాటించాలి, ఎక్కడ అరెస్టులు కానీ ఎన్కౌంటర్లు వంటి వంటివి చేయకూడదు, ముఖ్యంగా కూంబింగ్లను ఆపివేయాలి, మేము పెద్ద సంఖ్యలో లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. సతీష్ దాదా, సతీష్ దాదా అంటే తక్కెళ్ళపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న, అట్లాగే సోను దాదా అంటే మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ అభయ్, సీఎంలో సమ సీఎంల సమక్షంలో లొంగిపోయిన విధానంలోనే అదే పద్ధతిలో తాము కూడా పెద్ద ఎత్తున లొంగిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని అది అనంత్ లేఖ రాశాడు. ఆయన ఇంకొక విషయం కూడా చెప్పాడు. ఒక ఫ్రీ ఫ్రీక్వెన్సీ నంబర్ను కూడా విడుదల చేశారు, four three five point seven one five ఈ ఫ్రీక్వెన్సీ కూడా జారీ చేశారు, ఎవరైనా తనతో మాట్లాడవచ్చు అని చెప్పాడు. సో జనవరి ఒకటి లోపు ఉదయం పదకొండు నుంచి పదకొండు పదిహేను గంట పదకొండు పావు మధ్యలో మొత్తం పార్టీకి సంబంధించిన వాళ్ళంతా ఒకరితో ఒకరం కనెక్ట్ అయి ఉండాలి అని చెప్పాడు. అట్లాగే ఇంకేం చెప్పాడు ఆయన, ఇవన్నీ విషయాలు చెప్పాడు. సరే, బాగానే ఉంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈ లేఖ ఎప్పుడైతే విడుదల చేశాడో, మీడియాకు ఈ ప్రకటన విడుదల చేశాడో, చేసిన కొద్దిసేపట్లోనే లొంగిపోయాడు. దాదాపు I mean పదిహేను మందితో లొంగిపోయాడు. మొత్తం పదిహేను మంది అనుచరులతో లొంగిపోయాడు.
అయితే అనంత్ బృందం లొంగిపోయిన విషయాన్ని బస్తర్ ఐజీ సుందరరాజ్ ధృవీకరించారు. సుందరరాజ్ సమక్షంలోనే వాళ్ళు లొంగిపోయారు. ఏది జగదల్పూర్లో. ఓకే రైట్, ఇది బాగానే ఉంది. అయితే అసలు ఎవరి అనంత్ మనకి తెలియాలి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే ఇప్పుడు జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం చింతకుంట గ్రామానికి చెందిన సాయిలు ఆయన భార్య, మన భార్య పేరు ఇక్కడ మనకు అందుబాటులో లేదు, సాయిలు ఆయన భార్య, వాళ్ళిద్దరూ పార్టీలోకి వెళ్ళారు, పీపుల్స్ వార్ పార్టీలోకి వెళ్ళారు. సో పీపుల్స్ వార్ పార్టీ ఏం చేసిందంటే వీళ్ళు కొంతకాలం పాటు బస్తర్లో పనిచేసిన తర్వాత అక్కడి నుంచి పార్టీ కార్యక్రమాల కోసం పార్టీ పార్టీ అగ్రనాయకత్వం, కేంద్ర కమిటీ వీళ్లను పూణేకు పంపించింది. పూణే సిటీలో సాయిలు సాయిలు భార్య ఇద్దరు అక్కడ అంటే ఒక డెన్ లాగా నిర్వహించేవాళ్ళు. అంటే మావోయిస్టుల మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన సభ్యులు, నాయకులు వీళ్ళు సౌత్ నుంచి నార్త్ ఇండియాకు ప్రయాణం చేసినప్పుడు కానీ, ఎప్పుడైనా బాంబే ఆర్ గడ్చిరోలి ఆర్ నాగ్పూర్ ఇటువంటి ప్రాంతాలకు వెళ్ళి వచ్చే సమయంలో కానీ పూణేలో ఉండడానికి ఒక బస లాగా వీళ్ళు డెన్ పనిచేసేది. సాయిలు సాయిలు భార్య. వీళ్లకు ఒక ఇద్దరు కొడుకులు, ఒక కూతురు అని చెప్తున్నారు. అది ఇంకా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. ఇతని పేరు, ఒరిజినల్ పేరు వచ్చేసి వికాస్, పార్టీలో అనంత్. సో వికాస్ బాంబే యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఉన్నత విద్యను అభ్యసించిన తర్వాతే అతను మావోయిస్టు పార్టీలో పార్టీకి పార్టీలో వచ్చాడు. అంటే తల్లిదండ్రుల స్ఫూర్తితోటే బహుశా అతను ఆ పార్టీలో చేరి ఉంటాడని పోలీసు వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇతను బాగా తెలివిగలవాడని, అలాగే I mean ఇంకా పార్టీ కనుక బాగా ఇంకా అంటే పార్టీ మనుగడ కనుక మనుగడకు భవిష్యత్తు ఉండి ఉంటే పార్టీకి ఖచ్చితంగా ఇతను కేంద్ర కమిటీ పొలిట్ బ్యూరోకు కూడా చేరుకునే పరిస్థితి లాంటి అతనికి ఆ హోదా తీసుకునే ఇది ఉందని, చాకచక్యం ఉందని, తెలివి ఉందని కూడా కొంతమంది మావోయిస్టులు చెప్తున్నారు. సో వికాస్ అలియాస్ అనంత్ గడిచిన కొన్నేళ్లుగా మహారాష్ట్ర అండ్ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన పార్టీ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి స్పోక్స్ పర్సన్గా పనిచేస్తున్నాడు. అంటే పార్టీకి సంబంధించిన అంటే ఈ మూడు రాష్ట్రాల కమిటీ తరపున పార్టీ కార్యకలాపాల గురించి, ఇతర విషయాల గురించి ఇతను మీడియాకు తరచూ ప్రకటనలు జారీ చేస్తూ ఉన్నాడు. అయితే హఠాత్తుగా హఠాత్తుగా లొంగిపోవడానికి కారణం ఏంటనేది మనకు అర్థం కావట్లేదు. తను జనవరి ఒకటి వరకు టైం ఇచ్చాడు, మేము లొంగిపోవడానికి మాకు సమయం కావాలి. జనవరి ఒకటి అంటే ఆల్మోస్ట్ ఇంకొక నెల ఉంది. బట్ ఈలోగానే ఈ ప్రకటన వచ్చి రాగానే పత్రికలకు చేరిందో లేదో తెలియదు, ఈలోగా లొంగిపోయాడు. దీనికి కారణాలు ఏమిటి అనేది మనం కొంత ఇన్వెస్టిగేట్ చేస్తే తెలిసింది ఏంటంటే, యాక్చువల్గా చాలా నెలల క్రితమే, అంటే ఇంకా చెప్పాలంటే బసవరాజ్ ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టు పార్టీకి వెన్నెముక ఎప్పుడు విరిగిపోయింది అంటే బసవరాజ్ ఎన్కౌంటర్తో. బసవరాజ్ పార్టీ కార్యదర్శి, మొత్తం భారత కమ్యూనిస్టు పార్టీ చరిత్రలో, అంటే I mean Marxist Leninist party చరిత్రలో మొట్టమొదటి కార్యదర్శి చారు మజుందార్. ఆయన అరెస్ట్ అయిన తర్వాత పోలీస్ లాకప్లో చనిపోయాడు. ఆ తర్వాత ఆ పార్టీకి కార్యదర్శిగా చనిపోయిన రెండో వ్యక్తి బసవరాజ్. బసవరాజ్ గురించి మనందరికీ తెలుసు. వరంగల్లో ఎంటెక్ చదువుతూ ఆయన అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. ఆయన గురించి ఎవరికేం తెలియదు. దాదాపు ముప్పై నలభై ఏళ్ళకు పైగా ఆయన అజ్ఞాతవాసంలో పనిచేశాడు. సో ఎప్పుడైతే గడిచిన మే ఇరవై ఒకటిన ఛత్తీస్గఢ్లోని Gariaband I think national park సమీపంలో జరిగిన ఎన్కౌంటర్లో బసవరాజ్ చనిపోయిన కారణంగా ఆ పార్టీలో పూర్తిగా నిరాశ నిస్పృహలు నెలకొన్నమాట నిజం. అంటే పార్టీ కార్యదర్శినే కొట్టేశారంటే ఇక మిగతా అంటే పార్టీని నడిపే వాళ్ళు ఎవరు, ఏ రకంగా పార్టీకి డైరెక్షన్ ఇవ్వాలి, ఏ లైన్లో పార్టీ వెళ్ళాలి, దీనికి సంబంధించి తర్జన భర్జనలు, రకరకాల వాదోపవాదాలు, భిన్నాభిప్రాయాలు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అంటే ఎంఎంసీ అనే కమిటీ బయటకు వచ్చింది. అయితే ఎంఎంసీకి అధికార ప్రతినిధి అనంత్ హఠాత్తుగా లొంగిపోలేదు. అతను బసవరాజు చనిపోయిన తర్వాత, అంటే మేలో జరిగింది అది, మనం ఇప్పుడు నవంబర్లో మాట్లాడుతున్నాం, నవంబర్ చివరిలో. అప్పటి నుంచే చాలామంది మావోయిస్టులు అంటే మల్లోజుల కోటేశ్వరరావు, సారీ మల్లోజుల వేణుగోపాల్ అండ్ తక్కెళ్లపల్లి వాసుదేవరావు బాటలోనే లొంగిపోవాలని అనుకున్న అనుకుంటున్నట్టుగా కొన్ని సమా మనకు సమాచారం వస్తుంది. ఇట్లా కొంతమంది ఒక ఇరవై మంది ఒకసారి, పది మంది ఒకసారి, పదిహేను మంది ఒకసారి కొంతమంది లొంగిపోతున్న విషయాలను కూడా మన వార్తలు చదువుతున్నాం. అయితే అనంత్ కూడా కొద్ది నెలలుగా పోలీసుల టచ్లోనే ఉన్నాడు. అతను లొంగిపోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. సో వాళ్ళు కూడా వీలంత త్వరగా లొంగిపోమని వాళ్ళు చెప్పారు. జనవరి లేకుంటే ఫిబ్రవరి ఈ రకమైన ప్రకటనలు, ఈ రకమైన గడువు ఇది కోరడం సరైంది కాదు. ఒకవేళ నువ్వు లొంగిపోతే ఇమ్మీడియట్గా లొంగిపో అని పోలీసు ఉన్నతాధికారులు ఆయన కోరినట్టు. ఆ మేరకు ఆయన ఎట్లా పోలీస్ టచ్లో ఉన్నాడు. సో కనుక వెంటనే లొంగిపోయినట్టుగా తెలుస్తోంది. పదిహేను మంది అనుచరులతో పాటు లొంగిపోయినట్టుగా మనకు తెలుస్తోంది. Thank you very much.